మద్యం సేవించి వాహనాలు నడిపితే జైలు శిక్ష తప్పదని నల్గొండ వన్ టౌన్ సిఐ ఏమిరెడ్డి రాజశేఖర్ రెడ్డి హెచ్చరించారు. మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని చెప్పారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆదేశాల మేరకు నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి సూచనలతో రోడ్డు ప్రమాదాల నివారణకై మిషన్ RRR కార్యక్రమంలో భాగంగా వన్ టౌన్ సిఐ ఏమిరెడ్డి రాజశేఖర్ రెడ్డి వాహనాల తనిఖీ నిర్వహించారు. డాక్యుమెంట్స్ లేని మద్యం తాగి వాహనాలు నడుపుతున్న వారిని, డ్రైవింగ్ చేస్తున్న మైనర్లను పట్టుబడి చేసి కేసులు నమోదు చేశారు. అంతేకాకుండా పలు వాహనాలను సీజ్ చేశారు. రోడ్డు ప్రమాదాలను అరికట్టడానికి క్రమం తప్పకుండా వాహనాల తనిఖీలు నిర్వహిస్తామని సీఐ రాజశేఖరరెడ్డి తెలిపారు. మద్యం తాగి వాహనాలను నడిపితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వవద్దని, కొత్త చట్టాలు కఠినంగా ఉన్నాయని, వాటిపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. వాహనాలు నడిపే సమయంలో ఆ వాహనానికి సంబంధించిన అన్ని పత్రాలను వెంట ఉంచుకోవాలని, రోడ్డు ప్రమాదాలను అరికట్టడానికి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని అన్నారు. కాగా వాహనాల తనిఖీలలో భాగంగా సరైన పత్రాలు లేని 35 వాహనాలకు చలాన్లు విధించడంతో పాటు 15 వాహనాలను సీజ్ చేశారు. మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న ముగ్గురు వ్యక్తులపై కేసులు నమోదు చేయడంతో పాటు అధిక శబ్దం వచ్చే సైలెన్సర్లను బిగించుకొని తిరుగుతున్న ఒక రాయల్ ఎన్ఫీల్డ్ వాహనాన్ని సైతం సీజ్ చేశారు. ఈ తనిఖీలలో ఎస్ఐ సందీప్ రెడ్డితో పాటు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది ఉన్నారు.